ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరుకండి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఆహ్వానించిన ఎమ్మెల్యే దానం. ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలకు ముఖ్యఅతిథిగా హాజరు కావాల్సిందిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లును స్థానిక ఎమ్మెల్యే, ఉత్సవ కమిటీ చైర్మన్ దానం నాగేందర్ ఆహ్వానించారు. గురువారం ప్రజాభవన్లో పూజారులు, ఉత్సవ మండలి సభ్యులతో కలిసి ఆయన డిప్యూటీ సీఎంను ఆహ్వానించారు. ఉత్సవాలకు కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరు కావలసిందిగా ఎమ్మెల్యే దానం డిప్యూటీ సీఎంను కోరారు.
వెంకటేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. సన్మంగళాని భవంతు.